హాయ్ అండి, నమస్తే. నేను మీ సంధ్యా సంతోష్ అండి. Welcome back to my channel. ఈరోజు వచ్చి సీజనల్ ఫ్రూట్ కర్రీ అనేది ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. అలాగే దీని యొక్క హెల్త్ బెనిఫిట్స్ విత్ కర్రీ కూడా ఎలా చేయాలో మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అయితే దీనికోసం కొన్ని అయితే ముందుగా మాట్లాడుకుందామండి. ఇది బిర్యానీ కూడా చేసుకోవచ్చండి. కర్రీయే కాకుండా ఈ యొక్క పనసకాయ బిర్యానీ కూడా చేసుకుంటారు. అంతేకాకుండా ఈ టైంలో అంటే ఇది రైనీ సీజన్లో మాత్రమే వస్తుంది. దీంట్లో ఉన్న పిక్కలు అనేవి ఉంటాయి కదా, దాన్ని కూర వండుకోవచ్చు. అలాగే ఉడకబెట్టి తింటారు, కాల్చుకొని కూడా తింటారండి. అంతేకాకుండా ఈ సీజన్లో స్టార్ట్ అయ్యింది కాబట్టి దీని కాస్ట్ కూడా చాలా ఎక్స్పెన్సివ్ అండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ అర కేజీ తీసుకున్నాను. పావు కేజీ వచ్చి 80 రూపీస్ వరకు పడిందండి. దీన్ని జాక్ ఫ్రూట్ అని ఇంగ్లీష్లో అంటారు, తెలుగులో మనం పనసకాయ అని అంటాము. అయితే దీన్ని ఫస్ట్గా కట్ చేయడానికి రెండు చేతులకి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఎందుకు అంటే గనక దీంట్లో ఉన్న బంక్ అనేది మన చేతులకు అంటుకుంటుంది కాబట్టి, అలాగే ఒక క్లాత్ పెట్టుకుంటూ దీన్ని కట్ చేస్తూ ఆ క్లాత్తో తుడుచుకుంటూ దీన్ని అనేది క్లీన్ చేసుకోవాలి. అలాగే దీని బ్యాక్ సైడ్ ఉంది చూసారా, ఇది అంటే గ్రీన్ కలర్లో బ్యాక్ సైడ్ తొక్క అనేది ఉంటుంది కదా, ఆ తొక్కనైతే రిమూవ్ చేసేసుకోవాలి. రిమూవ్ చేసుకున్న తర్వాత ఇది బీజ్ అనేది అంటే పిక్క పెద్దగా కట్టకముందే చెట్టుకి స్టార్టింగ్ అంటే కొంతమంది పింజలు అంటారు కదా, అలాంటి స్టేజ్లో ఉండేటప్పుడే కట్ చేసుకోవాలండి. అదే కర్రీకి అయితే యూజ్ అవుతుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, చూసారా ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నాము అండి, ఎంత నీట్గా ఉందో. ఇలా మనం పీల్ చేసుకొని ఇలా వీటిని పక్కన పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అయితే దీంట్లోని చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి, చాలామందికి తెలియదు. తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను. కానీ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. హెల్త్ బెనిఫిట్స్తో పాటు కర్రీ ఎలా చేసుకుంటే టేస్టీగా ఉంటుందో కూడా నేను వివరిస్తాను. అంతేకాకుండా దీంట్లో వితౌట్ మసాలా చేసుకుంటే ఎంత బాగుంటుంది. చాలామందికి మసాలాలు పడవండి, ఎందుకంటే చాలామందికి డైజెషనల్ ప్రాబ్లం, అలాగే కొంతమందికి ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ మసాలా చిన్నది వేసినా కూడా బర్నింగ్ సెన్సేషన్, పెయిన్ అనేది వస్తుంది. కాబట్టి మనం ఎలా చేసినా ఈ కర్రీ టేస్ట్గా రావాలంటే చిన్న చిన్న టిప్స్తోనే దీన్ని ఫాలో అయితే సరిపోతుందండి. ఇదిగోండి పీసెస్ అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలో ఈ పీసెస్ అన్నీ యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ మునిగేంత వరకు కూడా వాటర్ వేసి దాంట్లో కొంచెం పసుపు అలానే సాల్ట్ కూడా వేసి మనం స్టవ్ మీద పెట్టుకొని దీన్ని బాయిల్ చేయాలన్నమాట. ఇది బాయిల్ అయ్యేలోగా కొన్ని వీటి వల్ల వచ్చే లాభాలు తెలుసుకుందాం. మెయిన్ ఈ ఫ్రూట్ అనేది వర్షాకాలంలో ఎక్కువగా వస్తుంది. దీంట్లోని పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం, ఐరన్ ఇలాంటివన్నీ చాలా ఎక్కువగా ఉంటాయండి. దీనిలో ఫైబర్ ఉండడం వల్ల ఫైబర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఆ ఫైబర్ ఉండడం వల్ల మనలోనున్న మలబద్ధకం అనే ప్రాబ్లం నుంచి కూడా మనకి విడుదల కలిగిస్తుంది. చాలామంది వెయిట్ ఎక్కువగా పెరిగిపోతున్నాం అనుకున్న వాళ్ళకి కూడా ఇది వెయిట్ లాస్ అవ్వడానికి బెస్ట్ ఫ్రూట్ అని చెప్పచ్చండి. ఫ్రూట్గా తీసుకున్నా కర్రీగా తీసుకున్నా ఎట్లయినా సరే. అయితే ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ ప్రాసెస్లోకి వెళ్దామండి, మళ్ళీ మధ్యలో కొన్ని టిప్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మొదటిగా కుక్కర్ అనేది పెట్టుకొని, కుక్కరో లేదో కడాయో అది మీ ఇష్టం. దీంట్లో ఆయిల్ సరిపడినంత ఆయిల్ వేసుకొని నేను ఇక్కడ 3 ఆనియన్స్ స్లైసెస్గా సన్నంగా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసి దాంట్లో కొంచెం సాల్ట్ వేసి ఇది బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది ఫ్రై అయ్యేలోగా ఒక 2 టమోటాస్ అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి కూడా, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసి స్టోర్ చేసుకుంటారు కదా, అట్లా కాకుండా అప్పటికప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా రెడీ చేసుకోండి. మనకి ఇక్కడ ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయ్యి ఆయిల్ ఎప్పుడైతే సపరేట్ అవుతుందో అప్పుడే మనం ఇప్పటి వరకు మిక్సీ చేసుకున్న అల్లం వెల్లుల్లి అలాగే టమాటా పేస్ట్ని కూడా ఆ ప్యూరీ అంతటిని కూడా వేసి ఇది కూడా బాగా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయ్యి ఆయిల్ సపరేట్ అవుతున్నంత వరకు కూడా ఫ్రై అవ్వనివ్వాలి. మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇలా ఫ్రై అయితే పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనికి సరిపోయినంత పసుపు కారం అనేది యాడ్ చేసుకోవాలి. కారం ఏంటంటే మీ స్పైసీకి సరిపడినంత మీరు యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 2 స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే స్టార్టింగ్ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేశాను కాబట్టి మీరు చూసి వేసుకోండి. అయితే షుగర్ ఉన్న వారికి ఇది చాలా మంచి బెస్ట్ మెడిసిన్ అని కూడా చెప్పచ్చు. ఇది తినడం వల్ల షుగర్ అనేది తగ్గుతుంది కూడా. అలాగే దీంట్లో కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఒక 1 or 2 minutes fry అయితే సరిపోతుంది, పచ్చి వాసన పోయినంత వరకు. తర్వాత ఇందాక మనం ఆల్రెడీ స్టవ్ మీద ఉడుకుతున్న ఈ యొక్క పనస ముక్కలు ఉంటాయి కదా, పనసకాయ ముక్కల్ని వాటిని కూడా స్ట్రైన్ చేసి ఇందులో వేసుకొని ఒక నిమిషం ఏగనివ్వాలి. ఇందులో ఇప్పుడు మనకి ఈ పనసకాయలో వైటమిన్ సి అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. ఈ వైటమిన్ సి అనేది ఉండడం వల్ల స్కిన్ అనేది చాలా గ్లోయింగ్గా ఉంటుంది. అలాగే హెయిర్ కూడా చాలా మంచిగా యూజ్ అవుతుంది. కంటి చూపును మెరుగుపరుస్తుందండి. దీంట్లో ఐరన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఐరన్ మనకి చాలా మందిలో ఎనిమిక్ కండిషన్లో ఉన్న వాళ్ళు ఉంటారు, చిన్నలైనా పెద్దలైనా. అలా ఎనిమిక్ కండిషన్, ఎనిమిక్ అంటే బ్లడ్ తక్కువగా ఉండడం అనమాట. అలా ఉన్న వాళ్ళకి కూడా ఈ కర్రీ బెస్ట్ మెడిసిన్గా యూజ్ అవుతుంది. అంతేకాకుండా హార్ట్ ప్రాబ్లమ్స్ ఈ మధ్య చాలా ఎక్కువగా ఉన్నాయండి. అలాంటి వాళ్ళకి కూడా ఈ కర్రీ వండి పెట్టినా లేదా ఈ ఫ్రూట్ తిన్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఏంటంటే ఇప్పుడు ఈ కర్రీ అనేది ప్రతిసారి మనకు దొరకదండి. ఇది సీజనల్ ఫ్రూట్, మళ్ళీ చెప్తున్నా, ఈ వర్షాకాలంలో రైనీ సీజన్లో మాత్రమే దొరుకుతుంది. అయితే ఇప్పుడు పనసకాయ ముక్కలు వేగిన తర్వాత దీంట్లో మనం తగినంత వాటర్ అంటే ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మంచిగా కలిపి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసి దీంట్లో కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకోవడమే. నేను ఇందులో మసాలా అనేది యాడ్ చేయలేదండి. మీకు కావాలి అనుకుంటే కనుక మసాలా మీరు తయారు చేసి వేసుకోవచ్చు. చూసారా, ఫైనల్గా మన కర్రీ అయితే చాలా బాగా రెడీ అయిపోయింది. కాసేపు ఉంచితే దీంట్లో ఆయిల్ అంతా బయటికి వస్తుంది. ఇలా కర్రీ ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి, కర్రీ పర్ఫెక్ట్గా ఉంది. నాకైతే టేస్ట్ వైజ్గా ఉప్పు కారం అన్నీ బాగున్నాయి. మరి ఈ వీడియో మీకు లైక్ అయితే కామెంట్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.